ఇది ప్రజాపాలన కాదు ఇది కేవలం నిరుద్యోగులను చంపడానికి పాలన అసలు నిరుద్యోగులు ఇది న్యాయమైన డిమాండ్ ఇది మీరు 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 ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు కదా ఏంటి అంటే ఏం ఆశించి చేస్తారు ఎందుకంటే దీని వల్ల ఏమైనా మీకు లాభం జరిగింది అనుకుంటారా నాకు లాభం కాదు సార్ తెలంగాణలో పన్నెండు సంవత్సరాల నుంచి ముప్పై నాలుగు మంది నిరుద్యోగులు లాభ పరిస్థితిలో ఉన్నారు వేడి వేడి చేసి రెండు కాయలు కాసిపోయినాయి ఓకే అదే న్యాయం చేయండి నాకు కాదు ఓకే కోసం నేను చేసిన పోరాటం ఇది నేను నా క్యారెట్ల సచెనెషన్ చేసినాడు ఓకే ఇప్పుడు ఉద్యోగం చేసుకున్నా అని చెప్పేసి అది చేసినా ఇది చెప్పేసి అది చేస్తే ఇక్కడ ఎందుకు వచ్చిన బ్రోకో కపడ్త రేవత రెడ్డి తెలంగాణ మోఖి నాయలకు మోకి కూడా హాస్పిటల్ ఉన్నప్పుడు అక్కడ అంత నారో చేస్తారు సాంగిభవంత కల్పనకి వస్తే కూడా ఈ ప్రభుత్వం బాపట్ల అందరి పట్ల విద్యార్థుల పట్ల రోడ్ల మీద రోడ్డు మీదకి వచ్చిర్రు ఈ కంపల్సరీ

ఇప్పుడు ఈ రోజు సాయంత్రంగా నోటిఫికేషన్ రాకపోతే రెండు రోజుల నుంచి మూడు రోజుల్లో తెలంగాణ నిరుద్యోగం మార్చాలని పెడతాం ముప్పై లక్షల మంది నిరుద్యోగులు సార్ మేము ఎవరు గైడ్ మిస్ గైడ్ అనేది కాదు ముఖ్యంగా ఆయనకు క్లారిటీ లేదు వచ్చినప్పుడు మేము ఏమంటున్నా నిద్యోగం రావాలి

మూడు చేయాలి డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలి మిగతా డిఎస్సీ ఇరవై చేయాలి ఇవి వేయకపోతే ఈ ఉద్యమాలు ఇట్లా కొనసాగుతూనే ఉంటాయి ఈసారి చలో ఢిల్లీ చేస్తాం రాహుల్ గాంధీ ముట్టి ఈ రోజు ఇనప కంచి వేసి మిమ్మల్ని నిర్బంధించే కార్యక్రమం చేశారు దీన్ని ఎలా చూస్తారు సార్ ఇది ప్రజాపాలన అంటారు సార్ మేము ఏమనుకున్నామమ్మా మేము ఇక్కడ వచ్చి ఎందుకు వచ్చినాం నిరసన తెలిపే శాంతియుతంగా నిరసన తెలపడానికి వచ్చినాం శాంతియుతంగా నిరసన తెలపడం కూడా తప్పేనా నా ఆరోగ్యం బాగలేదు నా ఆరోగ్యం బాగలేదు అయినా కూడా ఇక్కడ ఎందుకు వచ్చినండి నేను గ్రూప్ వన్ పోస్ట్ తీసుకున్నా రెండు వేలు కూడా రూపాయలు తీసుకున్నాను నేను ఆరు ఊరు వచ్చి నాకు కలిసినా ఇట్లా క్యారెక్టర్ ట్రాన్సాక్షన్ చేసి నేను కూడా క్యారెక్టర్ ట్రాన్సైషన్ చేసినప్పుడు మీకు అయినా వచ్చి సార్ చేసినట్టు కాబట్టి చేసినప్పుడు సార్ ఎవరైనా కోటి రూపాయలు ఇచ్చి గ్రూప్లనిచ్చి ఉద్యోగం ఇస్తే వచ్చి మళ్ళీ ధర చేయమని చెప్పారు అంటారా మీరు అదే తీసుకున్న ఇక్కడ వచ్చి నేను ధరనే చేస్తాను ఫిలిప్ ఇచ్చినా నేను ఇక్కడ టీఎస్బిహెచ్బు ఇక్కడ ఇచ్చినా మేము ఈ డిమాండ్లు పరిష్కారం అయ్యేంత వరకు ఈ ఉద్యమాలు ఇట్లా చావుతునే ఉంటాయి ఈ ప్రభుత్వాన్ని త్వరలో కులవటం త్వరలో మేము నిలబెట్టిన ప్రభుత్వాన్ని నేను కులవటం